బ్రిటిష్ కాలం నాటి చట్టాలకు ముగింపు పలుకుతూ వాటి స్థానంలో దేశంలో మూడు కొత్త క్రిమినల్ చట్టాలు ఇవాళ అమల్లోకి వచ్చాయి. ఐపీసీ స్థానంలో భారతీయ న్యాయ సంహిత వచ్చింది. CrPC బదులు భారతీయ నాగరిక్ సురక్ష సంహిత అమల్లోకి వచ్చింది. ఇక ఎవిడెన్స్ యాక్ట్ ఇకపై భారతీయ సాక్ష్య అధినియంగా మారింది. కొత్త చట్టాల ద్వారా తొలి ఎఫ్ఐఆర్ ఢిల్లీలో నమోదైంది. న్యూఢిల్లీ రైల్వే స్టేషన్ దగ్గర ఫుట్ ఓవర్ బ్రిడ్జిపై సిగరెట్లు, వాటర్ బాటిల్స్ విక్రయిస్తున్న వ్యక్తిపై తొలి ఎఫ్ఐఆర్ నమోదైంది. భారతీయ న్యాయ సంహితలోని సెక్షన్ రెండు వందల ఎనభై ఐదు కింద అతడిపై కేసు పెట్టారు. కొత్త చట్టాలపై కాంగ్రెస్ నిరసన బాట పట్టింది. మూడు కొత్త క్రిమినల్ చట్టాలపై చర్చకు లోక్సభలో కాంగ్రెస్ ఎంపీ మనీష్ తివారీ వాయిదా తీర్మానం ఇచ్చారు. ఈ అంశంపై చర్చ కోసం లోక్సభలో ఎంపీ మనీష్ తివారీ వాయిదా తీర్మానం ప్రవేశపెట్టారు. ఈ మూడు క్రిమినల్ చట్టాల అమలును తక్షణం ఆపేయాలని మనీష్ తివారీ డిమాండ్ చేశారు. ఈ కొత్త చట్టాలతో పోలీసు రాజ్యాన్ని స్థాపిస్తున్నారని ఆరోపించారు మనీష్ తివారీ. కొత్త చట్టాలను సంయుక్త పార్లమెంటరీ కమిటీకి పంపించాలని తివారీ డిమాండ్ చేశారు. పోలీసు అధికారులు పెరిగి సామాన్యులకు సమస్యలు తీవ్రమవుతాయని ఆందోళన వ్యక్తం చేశారు. దేశద్రోహం కేసును సుప్రీంకోర్టు రద్దు చేస్తే ఈ చట్టాల్లో మళ్లీ ఎందుకు చేర్చారని మనీష్ తివారీ ప్రశ్నించారు.